ఘనంగా ప్రారంభమైన ఉమ్మడి జిల్లా స్థాయి రగ్బీ పోటీలు డోన్ పట్టణంలోని అంబేద్కర్ గురుకులం బాలుర పాఠశాల మైదానంలో ఉమ్మడి జిల్లా స్థాయి అండర్ 12 బాలబాలికల రగ్బీ పోటీలు ఘనంగా ప్రారంభమయ్యాయి. అంబేద్కర్ గురుకుల పాఠశాల ప్రిన్సిపాల్ వేణుగోపాల్, ఆంధ్రప్రదేశ్ రగ్బీ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి బి రామాంజనేయులు పోటీలను లాంఛనంగా ప్రారంభించారు. 11 పాఠశాలల నుండి జట్లు అతిథుల ముందు కవాతు చేశాయి. ఈ సందర్భంగా గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ వేణుగోపాల్ మాట్లాడుతూ, తమ పాఠశాలకు మైదానం ఉందని, విద్యార్థులను క్రీడల పట్ల ఉత్సాహం కల్పించి ఇందుకోసం పోటీల నిర్వహణ చేపడుతున్నామని తెలియజేశారు. 6వ తరగతి చదువుతున్న విద్యార్థులకు పోటీలు నిర్వహించడం ద్వారా భవిష్యత్తులో గుర్తింపు పొందిన క్రీడాకారులుగా రాణించగలరన్న ఉద్దేశంతో ఈ పోటీలు నిర్వహిస్తున్నట్లుగా వివరించారు. పోటీల నిర్వహణలో రగ్బీ అసోసియేషన్ భాగస్వామ్యమైనందువల్ల ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమంలో వైస్ ప్రిన్సిపాల్ మూర్తి, వ్యాయామ ఉపాధ్యాయులు రాఘవేంద్ర, మహబూబ్ సుబానీ, రాజేశ్వరి, రామ్మోహన్, నాగేశ్వరి, హుసేనమ్మ, లావణ్య, చంద్రకళ, రమ్య, రవి తదితరులు పాల్గొన్నారు.
అలాగే ఈ స్కూల్లో ఈ టోర్నమెంట్ నిర్వహించడానికి ప్రోత్సహించినటువంటి డోన్ బాయ్స్ స్కూల్ విద్యార్థులు మార్చి మార్చ్ చేసుకుంటూ వస్తున్నారు. ఇంకా ఇంకా సౌండ్ ఇంకా.